దేవుడు ఏం చేసేవాడు, లేక దేవుడు ఏమి చేయగలడు,
దేవుడు ఏమి చేయగలడు?
ఆయన చేసే కార్యాల పట్ల మనమేమి కలిగి ఉండాలి అని లేఖనములో మనం గమనించినట్లయితే 147వ కీర్తనలో మొదటి చరణాలు మనం గమనించగలిగినట్లయితే ఈ కీర్తనాకారుడు దేవుని స్తుతిస్తూ ఉన్నాడు.
అని మొదటి అయితే
చదువుదాం చూడండి. మొదటిగా మనము
20 20
20 వచ్చిన భాగాన్ని చదువుకుందాం. ఏ జనమునకు ఆయన ఎలాగు చేసి ఉండలేదు, ఏ జనమునకు ఆయన ఎలాగు చేసి ఉండలేదు, ఆయన న్యాయ విధులు వారికి తెలియకే ఉన్నవి అని చెప్పి క్రింద యెహోవాను స్తుతించుడి, యెహోవాను స్తుతించుడి అని మాట మనం చూస్తున్నాం.
లేదు చుడి
147వ కీర్తన మొదటి చరణం కూడా చూడండి. యెహోవాను స్తుతించుడి, యెహోవాను స్తుతించుడి.
చుడి చుడి చుడి
కాస్త మన క్రిందకు వచ్చినట్లయితే మన దేవునికి స్తోత్రగానము చేయుట మంచిది అని మనం చూస్తున్నాం.
అయితే
ఏడవ చరణం కూడా చదువుకుందామా? ఏడవ చరణం, కృతజ్ఞతా స్తుతులతో యెహోవాను కీర్తించుడి, యెహోవాను కీర్తించుడి అని మంచి మాట లేఖనాల్లో మనము జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాం.
చుడి
147వ కీర్తనలో మరికొంత కొంచెం కిందకు వచ్చినట్లయితే అది మనోహరము,
అది హరము హరము హరము
స్తోత్రము చేయుట ఒప్పెదము అనే మాటలు మనం చూస్తున్నాం. దైవగ్రంథంలో ఈ మాటలు మనం ఆలోచన చేస్తుండగా స్తోత్రము, స్తుతి, స్తోత్రము, స్తుతి అనే మాటలు ఈ కీర్తనలో తరచుగా మనం చూడగలం.
మాటలు చూడగలం.
ఈ కీర్తనాకారుడు దేవుణ్ణి పదే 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 ఏం చేస్తున్నాడు? అమ్మ నా మాట వినబడితే మీరు మాట కూడా చెప్పండి. పదే పదే ఈ కీర్తనాకారుడు దేవుణ్ణి ఏం చేస్తున్నాడు చెప్పండి అమ్మా. మీ మాటలో వినబడకపోవచ్చు కానీ మీరు మెలకువగా ఉన్నారా లేదా అని కొన్నిసార్లు చూస్తున్నట్టుగానే ఉంటాం కానీ బాగన్నగా ఏం పడుతుంది మనకి? నిద్ర పడుతుంది, చూస్తున్నట్టుగానే ఉంటాం. కనుక మిమ్మల్ని పలకరించడం ద్వారా కాస్త మేలుకొల్పడానికి అవకాశం ఉంటుందని నేను అనుకుంటున్నాను. మేలు కొలపకపోయినా పర్లేదు, మెలకువగానే ఉంటారు, ఎందుకంటే మన కడుపులోకి ఏమీ పడలేదు కాబట్టి. అందుచేత దైవగ్రంథంలో మనం చూస్తున్నాము, ఈ కీర్తనాకారుడు సారిసారికి ప్రభువుని స్తుతిస్తున్నాడు, స్తుతిస్తున్నాడు, స్తోత్రం చెల్లిస్తున్నాడు అనే మాటలు ఇక్కడ మనం తరచుగా చూస్తున్నాం. ఎందుకు స్తుతిస్తున్నాడు?
దేవుడు ఎందుకు స్తుతిస్తున్నాడు? ఆనాడు వారు కానీ ఈనాడు మనం కానీ దేవుడు ఎందుకు స్తుతిస్తాము లేక ఎందుకు స్తుతించాలి అని మనం గమనించినట్లయితే, ఈ కీర్తనకారుడు పట్ల దేవుడు ఏం చేశాడు? మనం 20వ చరణంలో మాట చదువుకున్నాం. ఏ జనమునకు ఆయన ఇలాగు చేసి ఉండలేదు, ఏ జనమునకు ఆయన ఇలాగు చేసి ఉండలేదు అని అంటే ఒక ప్రశ్న వేసుకుందాం. అయితే ఈ కీర్తన వ్రాసినటువంటి ఆ కీర్తనాకారుడికి దేవుడు ఏదో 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 మేలు చేశాడు. అది ఏదో ఒక మేలు చేశాడు కాబట్టి చేసిన మేలును బట్టి సారిసారికి కీర్తనలో స్తోత్రములు స్తోత్రములని స్తుతి చెల్లించుట అనే మాట మనం గమనిస్తున్నాం. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము, యేసునాథుని తలంచి స్తోత్రం స్తోత్రం. కాబట్టి దేవుణ్ణి సారిసారికి భక్తుడు స్తుతిస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఇక్కడ ఏ జన్మకు ఆయన ఇలాగ చేసి ఉండలేదు అన్నాడు. ఏం చేశాడు అని మాట మనం ఆలోచన చేసినట్లయితే ఒక మాట చూడండి, 147వ కీర్తన 6వ చరణం చదువుతారా? 6వ చరణం, యెహోవా దీనులను లేవనెత్తువాడు అని మాట చూస్తా ఉన్నాం. దేవుడు ఏం చేశాడు అంటే, లేక ఏం చేయగలడు అంటే ఇక్కడ దీనులను లేవనెత్తువాడు అనే మాట మనం చూస్తున్నాం. ఇలా వినండి, ఈ వచనం మనం గమనించగానే పౌలు మనకు గుర్తొస్తాడు. తాను చాలా దీనుడు, దీనత్వంలో తనకు తానే సాటి అని మనం గమనించగలం. దీనత్వం కలిగినటువంటి వ్యక్తుల్లో తాను ఒక వ్యక్తి అని చెప్పవచ్చు. ఎక్కువగా మాట్లాడు, వ్యర్థంగా సమయాన్ని గడపడు, ఎవరితో ఏ విధమైనటువంటి అనవసర సంభాషణ చేయడు, అవసరం లేని స్నేహితులను కూడా అతను కలిగి ఉండదు. కనుక దీనత్వం కలిగిన వాడు. దేవుడి వాక్యం చెప్తా ఉంది, దీనులను ఆయన ఏం చేస్తాడంటే ఇక్కడ లేవనెత్తువాడు అనే మాట మనం గమనిస్తున్నాం. ప్రియమైన వాళ్ళారా, దేవుడి వాక్యం మనం ఆలోచన చేస్తుండగా దీనులను లేవనెత్తేవాడు ఎక్కడి నుంచి ఎక్కడి వరకు లేవనెత్తాడు అని మనం ఆలోచన చేస్తే, ఒక విద్యార్థిగా ఉన్నటువంటి వ్యక్తిని ఒక ఉపాధ్యాయుడిగా చేశాడంటే దేవుడు, అది సామాన్యమైన సంగతి కానే కాదు. పైగా ఒక గవర్నమెంట్ జాబులో జాయిన్ అవటం అనేది చాలా ఉత్తమమైన సంగతిగా భావించే వాళ్ళు ఉన్నారు. కాబట్టి తన యొక్క జీవితంలో సామాన్యుడిగా ఉన్నటువంటి వ్యక్తిని దేవుడు లేవనెత్తి ఒక ఉపాధ్యాయుడిగా చేశాడు. ఇది ఆశ్చర్యకరమైన సంగతి. అందుకని ఈ వచనాన్ని నేను చదవాలని ఆశిస్తున్నాను. దీనులను ఆయన ఏం చేస్తాడంటే లేవనెత్తువాడు అనే మాట మనం చూస్తున్నాం. సమూయేలు రెండవ గ్రంథంలో రెండవ అధ్యాయంలో, మొదటి గ్రంథం రెండవ అధ్యాయంలో మాటలు చదువుకుందాం. సమూయేలు మొదటి గ్రంథము రెండవ అధ్యాయము. అన్నగారు చెప్తున్న ఒక మాట ఏమంటే ఇక్కడ 9వ వచనం చూడండి ఒక మాట.
పాదములు ఆయన వారిని కాపాడు.
రెండో అధ్యాయం 9వ వచనంలో
దుర్మార్గులు అంధకారమందు మాటు మణుగుదురు.
దరిద్రులను అధికారులతో కూర్చుండబెట్టుటకు.
ఎన్నో వచనం అది?
8వ వచనం.
8వ వచనం. దరిద్రులను అధికారంతో కూర్చుండబెట్టకును, మహిమగల సింహాసనమును స్వతంత్రింప చేయుటకును వారిని మంటిలో నుండి ఎత్తువాడు ఆయనే అన్నాడు.
కూర్చుండబెట్టు మహిమగల సింహ స్వతంత్రింప వారిని మంటి ఎత్తువాడు ఆయనే. ఆయన.
మంటిలో నుండి ఎత్తువాడు ఆయనే. కాబట్టి పిల్లరా, సామాన్యుల్ని సంపన్నుగా చేయవాడు, సామాన్య సంపన్నుగా చేయవాడు, అధికారులతో కూర్చుని పెట్టేవాడు ఆయనే అనే మాట మనం గమనిస్తున్నాం. అందుచేత దేవుని యొక్క సన్నిధానములో ఈ కీర్తనకారుడు చెప్తున్న మాటలు మనం ఆలోచన చేస్తే దేవుడు లేవనెత్తువాడు అనే మాట ఉపయోగించాడు. మరొక మాట ఇక్కడ చదువుకున్నాం చూడండి. లేవనెత్తువాడు మాత్రమే కాదు, 13వ చరణం చూస్తారా? 147వ కీర్తన 13వ చరణం.
గడియలు.
ఆయన గుమ్మములు గడియలను బలపరిచి ఉన్నాడు, నీ మధ్యను నీ పిల్లలను ఆశీర్వదించి ఉన్నాడు అన్నాడు. దేవుడు ఏం చేసేవాడంటే లేవనెత్తేవాడు మాత్రమే కాదు, వారిని ఆశీర్వదించేవాడు.
ఇలా గమనించండి, దైవాశీర్వాదాల గురించి చాలా విషయాలు ఉన్నాయి, కానీ యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమిచ్చును అని సామెతల గ్రంథం 10వ అధ్యాయం 22వ వచనంలో రాయబడింది. దేవుని ఆశీర్వాదము ఒక కోణంలో మనకేమిస్తుందంట? ఐశ్వర్యం ఇచ్చేది. లేవనెత్తేవాడు ఆయనే, ఆశీర్వదించేవాడు ఐశ్వర్యం ఇచ్చేవాడు కూడా ఆయనే అనే మాట రెండవదిగా మనము లేఖనాల్లో జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాం.
ఐశ్వర్యం.
మాత్రమే కాదు, చూడండి 9వ చరణం కూడా చూద్దాం. ఇక్కడ 9వ చరణం, పశువులకును అరుచుకుండి పిల్ల కాకులకును ఆయన ఆహారం ఇచ్చేవాడు అని మాట చూస్తా ఉన్నాం.
అరచు ఆయన
ఆయన ఇచ్చేవాడు ఏమిస్తాడు? మానవుడికి అవసరమై ఏవైతే ఉన్నవో అవన్నీ దేవుడు మనకి ఇచ్చేవాడై ఉన్నాడు. ప్రభు యేసుక్రీస్తు లోకంలో ఉన్నప్పుడు తన శిష్యులకి ఆకాశ పక్షులు చూపిస్తూ ఉన్నాడు. ఆకాశ పక్షులు చూడండి, ఆ విత్తము కోయము, కొట్లలో కూర్చుకోవడము, వాటిని పోషించిన మా తండ్రి మిమ్మలను పోషిస్తాడు అని చెప్పి. కాబట్టి దేవుడు ఏం చేయగలడు, ఏం చేయగలవాడు అంటే, ఒకటి లేవనెత్తువాడు, రెండవదిగా ఆశీర్వదించేవాడు, మూడవదిగా ఆహారం ఇచ్చి అనుదినమైన మనల్ని పోషించేవాడు అనే మాట గమనిస్తున్నాం. పోషించబడాలంటే ఒక మనుషుడికి ఏముండాలి? ఏదో ఒక జీవనోపాధి అయినా పని కలిగి ఉండాలి. అది వ్యాపారమా, వ్యవసాయమా, ఉద్యోగమా, ఏదో ఒక పని కలిగి ఉండాలి. ఆ పనిని మనకిచ్చేవాడు చెప్పండి దేవుడే అని మాట మనం గమనిస్తున్నాం. కనుక దేవుడు ఏం చేయవాడంటే లేవనెత్తేవాడు, రెండవది ఆశీర్వదించేవాడు, మూడవది ఏమో చెప్పండి, మూడో మాట ఏంటి? ఆయన పోషించేవాడు. మానవుడికి అవసరమైన వాటిని ఇచ్చే దేవుడు ఆయన. పేతురు రాసిన రెండవ పత్రిక 1:2 నుంచి చూడండి ఒక మాట. రెండవ పత్రిక మొదటి అధ్యాయము రెండవ వచనం దగ్గర నుంచి చూద్దాం.
మహిమను బట్టి గుణాతిశయమును బట్టి తనను పిలిచిన వానికి వచ్చిన అనుభవ జ్ఞానం మూలముగా ఆయన దైవ శక్తి
ఆయన దైవ శక్తి చూడండి చూడండి, ఆయన దైవ శక్తి జీవమునకును భక్తికిని కావలసిన వాటన్నిటినీ మనకు దయచేవాడు అన్నాడు.
జీవమునకును భక్తికిని కావలసిన
రెండు మాటలు ఉన్నాయి ఇక్కడ. ఒక మాట ఏంటంటే మనకి కావలసిన వాడిని ఇచ్చేవాడు. ఒకటి ఏమి ఇస్తాడంట? ఆయన దైవశక్తి ఏమిస్తుందంటే జీవమునకు కావలసిన వాటిని ఇస్తాడు అన్నాడు. జీవమునకు కావలసిన వాటిని. అమ్మ ఎలాగేనండి, మనకి జీవానికి ఏది అవసరం ముఖ్యంగా చెప్పండి? ఆహారం అవసరం, నీరు అవసరం, ఇంకా చెప్పండి గాలి అవసరం. నేను ఎలా చెప్తాను, ఆహారం తినకుండా ఎన్ని రోజులు ఉండగలం? పోను ఒక 5-6 రోజులు వేసుకోండి, 10 రోజులు వేసుకోండి. నీరు త్రాకుండా ఎన్ని రోజులు ఉండగలం?
భోజనం మానేసిన రోజులు నీళ్లు లేకుండా ఉండలేము. మూడోది ఏంటి చెప్పండి? గాలి లేకుండా ఎన్ని రోజులు ఉంటాం? ఏమంటే ఒక అరగంట ఉండగలను అన్న వాళ్ళు చేసి చూపించండి. గాలి లేకుండా ముక్కు నోరు మూసుకుని గాలి ఏమాత్రం పీల్చకుండా ఒక అరగంట ఉంటారు అన్న వాళ్ళు ఉన్నారా? దేవుడు మనకు కావలసిన వాటిని ఇచ్చేవాడు. కనుక భక్తి కావలసిన వాటిని, లేక జీవానికి కావలసిన వాటిని, భక్తి కావలసిన వాటిని కూడా మనకు దయచేసేవాడు. ముఖ్యంగా మనం జీవించడానికి భూమి మీద సమస్త వనరులు మన కొరకు సిద్ధపరిచి ఉంచిన వాడు ప్రభు అయినటువంటి దేవుడు అనే మాట మనం గమనిస్తున్నాం. మరొక మాట ఇక్కడ చదువుకున్నాం చూడండి. దేవుడు ఏం చేయవాడంటే లేవనెత్తువాడు, రెండవది ఆశీర్వాదం ఇచ్చేవాడు, మూడవది ఆహారం ఇచ్చేవాడు, నాలుగవది 14వ చరణం చదువుకుందాము. 14వ చరణం, నీ సరిహద్దులలో సమాధానము కలిగించేవాడు ఆయనే అన్నాడు. వినండి, తిండున్నా, బట్టున్నా, ఇల్లున్నా, సాంపద్యమంతా ఉన్నా ఇంట్లో సమాధానం లేకపోతే ఆ ఇంట్లో ఎన్నున్నా చెప్పండి సున్నా, వ్యర్థం. కొన్నిసార్లు భార్య చక్కటి కూర అన్నం వండి పెడుతుంది, అయ్యగారు తాగేసి వస్తాడు, ఇంటికి వచ్చిన తర్వాత సినుకో బోలికో గొడవ ప్రారంభిస్తాడు. ఈ అన్నం కూర ఎక్కడికి వెళ్ళిపోద్ది? అన్నం కూడా రోడ్డు మీదకి వెళ్ళిపోద్ది, కూరకుండా కూడా రోడ్డు మీదకి వెళ్ళిపోద్ది. ఇక ఆ ఇంట్లో ఎంత మంచి అన్నం వండుకుంటే ప్రయోజనం ఏంటి? ఎంత మంచి కూర వండుకుంటే ప్రయోజనం ఏంటి? నెమ్మది లేని గృహాలు అనేకమైన ఉన్నాయి, శాంతి లేదు, సమాధానం లేదు. ప్రభువుని అంగీకరిస్తే, ప్రభుని ఎరిగి ఉంటే మన కుటుంబాల్లో చెప్పండి సమాధానము శాంతిని అనుగ్రహించే దేవుడు. ఇక్కడ అన్నాడు, నీ సరిహద్దుల్లో సమాధానము కలుగు చేయవాడు ఆయనే అని వాడు చూస్తా ఉన్నాం. యెషయా గ్రంథంలో మనం బాగా ఎరిగిన వచనం చెప్పండి. ఏలయనగా మనకి శిశువు పుట్టెను, కుమారుడు అనుగ్రహించబడెను,
మన శిశువు పుట్టెను, కుమారుడను రాజ్యభారం
ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అన్నాడు.
బలవంతుడు, తండ్రి, సమాధానం అధిపతి.
కనుక ఆయన సమాధానం కలుగు చేస్తాడు. యేసు ప్రభుని అంగీకరించకపోతే ఇదే మీకు అనుకూలమైన సమయం. ప్రభుని అంగీకరిస్తే ఆయన ఆదరిస్తాడు, లేవనెత్తుతాడు, సమాధానాన్ని కలుగు చేస్తాడు. మనకి సమాధానం ఇవ్వటానికి పరలోకం నుంచి భూలోకానికి దిగి వచ్చిన వాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆఖరిగా నేను ఒక మాట చదవాలని ఆశిస్తున్నాను. మూడవ చరణం చూస్తారా? మూడవ చరణం, మూడవ చరణమా?
చెదరిన వారిని
గుండె చెదరని వారిని ఆయన ధైర్యపరుస్తాడు. నేను ఎలా చెప్పబోతున్నాను? భార్య పిల్లలు తీసుకుని నిస్సహాయ స్థితిలో దేవునికి సేవకి పిలువబడి ప్రేరేపించబడినటువంటి దేవుని మాటకు తిరిగి చెప్పకుండా ఒక చిన్న అద్దెంటిలో నివసిస్తున్న సమయంలో సంఘం లేదు, నాన్నవారు లేరు, కుటుంబీకులు ఎక్కడో ఉన్నారు, సొంత ఇల్లు లేదు, అద్దె కట్టే స్తోమత కూడా లేదు, చిన్న పిల్లలు, వాళ్ళకి కడుపులో తిండి పెట్టాలి. ఇదంతా ఏ స్థితి చెప్పండి? గుండె చెదిరిన చెప్పాలి. ఇదంతా ఏ స్థితి? గుండె చెదిరిన స్థితి. ఎలాగా బిడ్డల్ని ఎలా పోషించాలి? సంఘం లేదు, సహవాసం లేదు, మా సేవకులకు జీతాలు ఉండవు, మా సహవాసం జీతాలు సేవ చేయరు ఎవరుని. గుండె చెదిరిన స్థితిలో ఆ కుటుంబాన్ని దేవుడు ఏం చేశాడు? బాగు చేశాడు, అంటే ధైర్యపరిచాడు. ఇవాళ మంచి సంఘాన్ని ఇచ్చాడు, కుటుంబాన్ని పోషించుకుంటే అవకాశాన్ని దేవుడు అనుగ్రహించాడు. పలు స్థలాలకు వెళ్ళి దేవుని వాక్యం చెప్పగలిగిన స్తోమత దేవుడు అనుగ్రహించాడు. ఇంట్లో పెద్ద కుమారుడికి మంచి విద్య మాత్రమే కాకుండా ఉద్యోగాన్ని కూడా ఇచ్చాడు. మిగిలిన ఇద్దరు పిల్లలు కూడా ఆ స్థితికి చేరాలని ఆశిస్తూ దేవుడు ఏం చేశాడు అనే సంగతిని గుర్తించి ఇదిగో ఈ భక్తుడు ఆయన స్తుతులు చెల్లిస్తున్నట్టుగా ఈ రాత్రి బాలరాజు గారి వారి కుటుంబము ప్రభుని స్తుతిస్తూ ఈ మంచి కూడికను ఏర్పాటు చేసి మనందరిని ఆహ్వానించారు. వారికి నా కృతజ్ఞత వందనాలు తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. సమయం ఇచ్చిన అధ్యక్షుడికి సమయాన్ని అప్పగిస్తున్నాను.
మంచిదండి.